మురళీగానము ఎంతో మధురము, గలగల పారే యమునా తీరము, కృష్ణయ్య రాధా నీ దయా, మనసే కరుగలేదయా. కృష్ణయ్య రాధా నీ దయా, మనసే కరుగలేదయా. మురళీగానము ఎంతో మధురము, గలగల పారే యమునా తీరము, కృష్ణయ్య రాధా నీ దయా, మనసే కరుగలేదయా. కృష్ణయ్య రాధా నీ దయా, మనసే కరుగలేదయా. జగదోద్ధార నన్ను బ్రోవరావా పరమాత్మ నిన్ను వేడితి, మనసార నిన్నే కొలిచాను నేను, నా పూజ నీ కోసమే. నీ నామమే నా ప్రాణమని కృష్ణ కృష్ణ, నీ నామమే నా ప్రాణమని కృష్ణ, నీ నామమే నా ప్రాణమని మురళీ కృష్ణ. కృష్ణ గోవింద నారాయణ. మురళీగానము ఎంతో మధురము, గలగల పారే యమునా తీరము, కృష్ణయ్య రాధా నీ దయా, మనసే కరుగలేదయా. కృష్ణయ్య రాధా నీ దయా, మనసే కరుగలేదయా.
గారు అది భలే దొరుకుతున్నారండి మీరు.
కృష్ణ నిలుమా మధుసూదన, నిలుమా మధుసూదన, నన్ను వీడిపోబోకుమా. నిలుమా మధుసూదన, కనిపించే కనరావిదేమి, కనిపించే కనరావిదేమి, స్వామి ఇది న్యాయమా? జగమేలే పరంధామా, జగమేలే పరంధామ, నిలుమా మధుసూదన. కృష్ణ పోవకుమా నన్ను వీడకుమా, కృష్ణ పోవకుమా నన్ను వీడకు, నేను చూడనిదే మనలేను సుమ, నేను చూడనిదే మనలేను సుమ, హే కృష్ణ పోబోకు కృష్ణ పోబో. మౌనులు సంతతంబు భజింప కరింపంబు నీ వెట్టులో రానే వచ్చితివి మగృహమునకు. ధర్మం బేచనన్ వచ్చి నీ దాసిని దిక్కము రమ్ము రమ్ము చదకు నీ దాసిని కటాక్షింపము. బ్రహ్మానందం విడే నీదు దర్శనము. కృష్ణ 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 దేవకి నందన. కృష్ణయ్య, నీవు నడయాడ చోట గడ్డి పూసగా నన్ను జన్మింపచేయక ఈ పాడు విడుతు నన్ను జన్మింపచేసి నాలో నీ భక్తి భావనను ప్రేరేపించి మరలా ఇటుల ఎందుకు తండ్రి దోబూచులాడుతున్నావు? అవునులే, ఈ పాపిని ఈ భ్రష్టురాలిపై నీకు ఏల దయ కలుగును స్వామి? అయినా ఎందరి ఆడ మనుషుల ఉసురు పోసుకున్నాను నేను, ఎంతటి పతివ్రత మా తల్లుల తాలిబొట్టులు తెంపినాను. అవును, ఈ పాడు వృత్తి చేసినందుకే కదా స్వామి నాకు ఈ బాధ. కృష్ణ, ఈ పాడు వృత్తి ఇంకా నేను ఎన్నడూ చేయను తండ్రి. నేను పాపిని, నేను పాపినయ్యా, నేను పాపిని, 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 భ్రష్టురాలని, నేను పాపిని స్వామి, పాపిని, భ్రష్టురాలని, అది బానిసలై బహునీచ వృత్తిలా రేపుల మాపులన్పడి చరించని మాట ఏ నిక్కువము. ఇక ఆ పాపపు దారి తొక్కను కృష్ణ, ఆ పాపపు దారి తొక్కను. భవచ్చరణాబ్జయుగంబు సాక్షిగా నాపై ప్రేమ నిలిచి యదునందన. కృష్ణ తరింప చేయవే కృష్ణ. కృష్ణ కృష్ణ మాధవ, ఇంకనూ నాపై నీకు దయ కలగదా స్వామి? ఏల స్వామి, ఏల స్వామి ఇంకా ఈ మౌనము? ఒక్కమారు ఒక్కమారు నీ దివ్యమంగళ స్వరూపాన్ని నా కనులారా కాంచు. నీవిక్కడెక్కడ ఉన్నావు కదా తండ్రి? మాధవ మౌనమా, మాధవ మౌనమా, మాధవ మౌనమా, కనరావా దేవా, కనరావా దేవా, మాధవ మౌనమా, మాధవ మౌన. నీవిక్కడే ఇక్కడ ఎక్కడ ఉన్నావు తండ్రి? నాతో దోబుతులాడుతున్నావు. ఒక మారు, ఒక మారు నీ కళ్ళు. మాధవ మధుసూదన, మాధవ మధుసూదన, కనరావా దేవా, నన్ను కరుణించదయ చూడవా, రావా దేవా, రావా. మాధవ మౌనమా, మాధవ మౌనమా, మాధవ మాధవ. ఎవరిది?
చింతామణి, అమ్మయ్యా, నీవు క్షేమంగా ఉన్నావు కదా. ఇప్పటికీ నాకు చిత్తశాంతి లభించినది.
ఏమది అట్టు తడిచినారు?
నా తరపునికేమి కానీ ఇందాక పిడుగుపడినప్పుడు నీవు జడేలేదు కదా.
ఈ సంక చేత మీ తండ్రి గారిని విడిచి మీరిట్లా వచ్చితరా?
లేదు, నేను విడిచి రాలేదు. వారే వారే మనల్ని విడిచి దివికేగినారు చింతామణి, దివికేగినారు.
పరమేశ్వర, అవును, ఈ సమయమున మీరు ఇంట ఉండమన్నారు కదా, ఇచ్చటికి ఎలా వచ్చితిరి?
నిజము చెప్పమందువా చింతామణి?
చెప్పండి.
నిన్ను చూడంది ఉండలేక వచ్చేశాను చింతామణి. అవును, ఆ పిడుగులకి ఏమైపోదు అని నిన్ను చూడంది ఉండలేక వచ్చేశాను చింతామణి.
ఒంటి నిండా నెత్తురు మరకలేటి?
అవునవును, నాకెక్కడనూ గాయము లేదే. గాయము లేని ఈ నెత్తురు ఎవరిదో?
అవునవును, ప్రాకార ద్వారం మూసివేయబడింది కదా, మీరు లోనికెట్టు రాగలిగితిరి?
మనసుండి నా మార్గముండకపోవునా చింతామణి? వీధిలో నుంచి పిలిచినా మీకు వినిపించదని తెలిసి గోడదొక్క నిశ్చయించుకుని ఆధారము నిమిత్తము మల్లె పంది నుండి తావులకు వెళ్ళి అందు బయటికి వేలాడు త్రీవ కొరకు త్రావులాడ నా అదృష్టవశమున నా చేతికి ఒక త్రాడు లభించినది.
తాడు
దానిని ఆధారముగా చేసుకుని.
తాడా?
అవును, త్రాడు అన్నా గరుకుగా కదా స్పృశించవలసినది.
అవును అవును కదా,
అది ఏమో మృదువుగా తగిలినట్లు ఇప్పుడు జప్తికి వచ్చుచున్నది.
అది ఏదో చూసొచ్చుదాం పదము.
చూచి వద్దామా? రండి.
ఏమండి, అది తాడు కాదు, పాము. పాము. దాని పొట్ట విచ్చి నెత్తురు కారుతుంది. మీ ఎందరి నెత్తరు మరకలవే. ఎంతటి సాహసము చేసినారు మీరు?
దీనికేమి చీకటిలో కనిపించక చేసిన సాహసము చింతామణి, తెలిసి చేసిన సాహసం ఒకటి కలదు.
తెలిసి చేసిన ఏమది?
అవును, ఏటికడకు వచ్చేసరికి పడవలేకపోయినది. ఈదుటికి ఏదైనా ఆధారము లభించును ఏమో అని ఆ ఒడ్డునే వెతుకుచుండా నా కాలికి ఒక శవము తగిలినది చింతామణి.
శవమా?
అవును, ఆ శవమును తెప్పగా అమర్చి ఏరు ఇది ఇవలొడ్డుకు రాగలిగి తిని నిన్ను చూడగలిగి తిని.
శవము తెప్పగా చేసుకొని ఈరు ఈది ఇవలకు రాగలిగితిరా?
అవునవును,
ఇది నేను బతుగా నమ్మను, ఇది నేను బతుగా నమ్మను.
నీవు నమ్మజాలవనియే కాదు, పాపం ఈ జడివానలో ఈ గాఢాంధకారంలో నాకంత సహాయం అనర్చిన ఆ శవమును జలచరమును పాడు చేయకుండా ఒడ్డును కీడ్చియే వచ్చి తిని రమ్ము చూపించదను.
ఏమండి, ఎవరు శ్రీశమ్మలే ఉన్నదే?
శ్రీశవమా? ఆహా, ఎవరో పుణ్యాత్మురాలు, నాకంత సహాయం అనర్చిన ఈ పుణ్యాత్మురాలు ఎవరో ఒకరా.
ఓ భగవంతుడా, తోలిమి భూమికిడైనాదా?
వివేకమున మదాల సంపోలిన దాని.
అయ్యయ్యో అయ్యయ్యో భగవంతుడా, నా కొరకు ఈ పూట కష్టద్వారాన్ని తెరిచితివా తండ్రి, కష్టద్వారాన్ని తెరిచితివా. ఇది ఒక్కసారి ఒక్కసారి కన్ను తెరిచి చూడు రాధ, నీ బిల్వమంగళుడు వచ్చేసాడు రాధ రాధ.
ఈమ
తెలివి భూమికిడైనాదా వివేకమున మదాల పోలిన దాని
శీలమున పుట్టినింటికి మెట్టినింటికి మేలు ఘటించుదాని, నన్ను మేచిన భక్తి భజించుదాని.
ఒక్కసారి ఒక్కసారి కన్ను తెరిచి చూడు. అయ్యయ్యో
ఇల్లాలిని
రామ రామ కృష్ణ,
ఇల్లాలిని చంపి వైచితి.
ఇది ఎంతయు నా నిరాదరణ వలనే రాధా, నా నిరాదరణ వల్లనే.
నిరాదరణం
బలు దుర్విషంబునల్. రాధా రాధా, ఒక్కసారి ఒక్కసారి కన్ను తెరిచి చూడు రాధా రాధా.
మహాభాగా, ఈమె రాధయ్య, ఈమె రాధయ్య, ఈమెకు ఇట్టి దుర్మరణం ఎట్లా సంప్రాప్తమైనది?
ఏమని చెప్పేది? ఆమె దుర్మరణానికి కారణము ఏమని చెప్పేది? ఈ పాపిష్టి నోటితో ఏమని చెప్పేది చింతామణి, ఏమని చెప్పేది? నాయనగారు మరణించినారు కదా, ఏటవతల ఒంటరి కాపురము, ఈ శవజాగారము ఒంటిగా నేను చేయలేను నాథ, నన్ను విడిచి వెళ్ళుట ధర్మము కాదు అని ఎక్కుపెట్టి గోల చేసినను. కఠిన మనస్కుండనై, కఠిన మనస్కుండనై గొంతు నులిమి ఆవల పారవైచి వచ్చాను. ఆ మహాసాధ్వి, ఆ పరమ ఇల్లాలు ఈ చీకటిలో వెళ్ళుచున్న నా నాథుడు ఏమైపోవునో అని నా వెనుకయే వచ్చి, నా వెనుకయే వచ్చి నన్ను కానక గురుండె వీలి దృశ్యావస్థకు వచ్చినది చింతామణి. ఏమని చెప్పేది, ఎంతని విలపించేది. రాధా
ఆహా, ఏమి ఇల్లాలి, ఏమి పతివ్రత ఏమో.
రాధా రాధా,
బతికుండంగా పతికి సేవ చేయగలవారు ఎందరో కలరు ఈ లోకమున. తాను చచ్చి కూడా ఒక వేసే ఇంటికి దారి చూపిన మహా ఇల్లాలు అమ్మా రాధా.
నీవు కారణ జన్మురాలు రాధా.
నీ దుర్మరణానికి నేనే కారణము తల్లి, నేనే కారణం, నన్ను మన్నింపకు. మహాభాగా, సర్వశాస్త్రములు నేర్చిన వారే, సర్వశాస్త్రములు నేర్చిన వారనే ఆడదాన్ని, ఒంటరి ఆడదాన్ని శవజాగరం చేయవచ్చుటకు మీకు మనసు ఎలా ఒప్పినది? ఈ దుర్మరమరణ మీకు సంతాపకు ఘోర మహాపాతకములు మీరు ఎన్ని జన్మ తీసుకోగలరు మహాభాగా?
ఘోరపాతకం, అవును అవును, స్త్రీ హత్యాపాతకం. ఈ ఘోరపాతకం, ఈ హత్యాపాతకం పిడిగవలె నా నెత్తిపై పడి నన్ను తగ్గించి వేయును చింతామణి, నన్ను తగ్గించి వేయును కదా. అవును, ఇందు నా దోషమేమున్నది? నేనేమన్నా రమ్మన్నాను? నా వెనుకయ్యా రమ్మన్నాను? లేదు లేదు చింతామణి, ఇందు నా దోషం ఎంత మాత్రమును లేదు. నీ పైన గల మమకారం, నీ పైన గల అనురాగం నన్ను అన్యాలోచన చేయక ఇట్లు ఈడ్చుకొని వచ్చినది చింతామణి. ఏమి చేసేది?
మహాభాగా, నా ఎందలి అనురాగమా, నా ఎందలి మమకారమా?
అవును అవును,
మహాభాగా, ఈ ఎంగిలి గుట్టిపై, ఈ ఎంగిలి పుక్కుటిపై ఏల మీకు ఇంత మమకారము?
ఎంకెల కూడా అది ఏమి చింతామణి? ఎన్నడూ పలకగూడని విపరీత వాక్కులు ఈ పూట నీ నోటి నుండి వచ్చుతున్నది ఏమి చింతామణి?
నా ఎందు ఆధిక్యత ఏమీ లేదు, నా ఎందు విపరీతం ఆధిక్యత ఏమీనూ లేదు.
ఇందు విపరీతం ఏమి నువ్వు లేదా? అవునవును అవునవును చింతామణి, ఇందు విపరీతం ఏమీ లేదు. నేను ప్రారంభం నుంచి చెప్తూనే ఉన్నాను చింతామణి. నన్ను అర్థం చేసుకుంటేనేగా, నా ప్రేమను అర్థం చేసుకుంటేనేగా, నా అనురాగాన్ని అర్థం చేసుకుంటేనే కదా చింతామణి. చింతామణి, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు, అదే సంతోషం. చూడు చింతామణి, నీవు ఎల్లవేశ్చల వంటి దానవు కాదు సుమా. ఎల్లవేశ్చల వంటి దానవు కాదు.
ఛీ! అవును, ప్రతి విటనకు తని సాని పట్ల ఇట్టే దుర్మోహం ఉన్నది. ఆ దుర్మోహమే, ఆ దుర్మోహమే మీ కళ్ళ కప్పివేస్తున్నది. నా ఇందు నాకైతే ఏమీ లేదు, లేదు, లేదు.
కాదు కాదు కాదు, కానే కాదు. నా కళ్ళకు కప్పి వైచినది దుర్మోహం కాదు చింతామణి. ఆహా, జగన్మోహనకరమైన నీ సౌందర్యం, ఆహా, ఆ లాలసత్వం, ఆ ప్రేమ, ఆ అనురాగము.
అందానికి శ్రేష్ఠుడు. రా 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 చింతామణి రా.
ఈ సౌందర్యమా, ఈ సౌందర్యమా? మహాబాగా సర్వశాస్త్రము నేర్చినారే మహాపండితులే, ఈ సౌందర్యమా? ఈ సౌందర్యం కోసమేనా కన్న తండ్రి ఇంట చచ్చి పడివేసినను పట్టించుకొనకిటు వచ్చితిరి? ఈ సౌందర్యం కోసమేనా తాళి కట్టి కాపాడుతానని బాస చేసిన ఇల్లాలని పట్టలు పెట్టుకుంటుంది? ఈ సౌందర్యం కోసమేనా సర్వశాస్త్రం నేర్చిన మహాపండితులే మీరిట్లు మారితిరి?
చింతామణి, అయ్యయ్యో
మహాబాగా, ఈ సౌందర్యం, ఈ సౌందర్యం మీ భార్య ఎందుకు కనపడలేదా?
చింతామణి, నన్ను చిత్రవద చేయకు చింతామణి, నన్ను చిత్రవద చేయకు. నీ సౌందర్యానికి మోహించాను, నిన్ను నమ్మాను, మనసా వాచా కర్మన నిన్ను ప్రేమించాను చింతామణి.
మహాబాగా, నేను వచ్చే వరకు, నేను వచ్చే వరకు మీరు ఇట్లా ఉండవరు, ఇక్కడనే ఉండవలను.
అయ్యయ్యో, ఆమె పలుకులలో అసందర్భం ఏమున్నది? ఆమె పలుకులలో అసత్యం ఏమున్నది? ఛీ! నేను ఇప్పటికీ ఎన్నవ వాడనో కదా, ఎన్నవ వాడనో కదా. చదివితి సమస్త శాస్త్రములు, చదివితి సమస్త శాస్త్రములు, చదివి ఏమి ఫలమో? తుదకిట్లు చెడుదారిన్బడి చరించే తుదకుని ఇల్లాలిని కూడా చంపగల్. అయ్యయ్యో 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 తరుగవో ఘోరపాతకము కల్తీ.
అయ్యయ్యో అయ్యయ్యో, ఇప్పుడు వచన వగచిన ప్రయోజనం ఏమున్నది? ఎంత దుఃఖించిన ప్రయోజనం ఏమున్నది? కృష్ణ, వాసుదేవ, జనార్దన, సర్వశాస్త్రములు అభ్యసించి సద్బ్రాహ్మణ కులమున జన్మించి వేద వేదాంగములను అభ్యసించి చివరకు సానివాడలో ప్రవేశించి సర్వము భ్రష్టుండనైతిని, ఇంద్రియ నిగ్రహము కోల్పోతిని, మోహాంధకారమున మునిగిపోయి తిని. అయినను నా వివేకం ఎట్లున్నను? నా పూర్వజన్మ సుకృతము నీకు నిత్యము దీపధూప నైవేద్యములు సమర్పించనిదే, నీకు నిత్య ధూప దీప నైవేద్యములు సమర్పించనిదే నీరమునైనను గోలని సద్బ్రాహ్మణుండనే. నా కొరకు ఈ పూట కష్టద్వారాన్ని తెరుస్తావా తండ్రి? కష్టద్వారాన్ని తెరుస్తావా తండ్రి కృష్ణ? స్వామి, నిన్ను నిందించుట కూడా మహాపాపమే తండ్రి. ఎవరి మాట విన్నాను? తండ్రి గారి మాట విన్నాను, భార్య మాట విన్నాను. నాథ, కుల స్త్రీ నీటు దుఃఖింప చేయుట సమంజసం కాదు. నా హృదయమునకు నీ హృదయం హత్తుకొని చూడు, నా గుండె ఎప్పుడో పటాలను పగిలిపోవునని ఎక్కుపెట్టి గోల చేసినది. అయినను కఠిన మనస్కుండనై గొంతు నిలివి ఆవల పారవైచి వచ్చిన కసాయి వాణ్ణి నేను. చివరకు నా మిత్రుడు ఏదో నా ఇంట ఉప్పు పులుసు తిన్న నేరానికి మిత్రమా మిత్రమా మిత్రమా, ఇది మంచి పద్ధతి కాదని ఎక్కుపెట్టి గోల చేశాడు కదా. విన్నానా? ఇప్పుడు వగచిన ప్రయోజనం ఏమున్నది అనుభవించుట తప్పక. ముమ్మాటికి తండ్రి గారి మరణమునకు కారణము నేనే, భార్య మరణమునకు కారణము నేనే, ముమ్మాటికి నేనే, ఈ సర్వారిష్టములకు కారణము నేనే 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 నే. ఆహా, యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేయ సహజం బలమస్తు తేజ అని నా మెడను అలంకరింపచేసి బ్రాహ్మణ్యంబును కాపాడమన్నావే తండ్రి, కులాన్ని ఉద్ధరించమన్నావే.
నేను కులనాపకుడును తండ్రి, నేను కులనాపకుడను. నీవు దైవాంశ సంభూతుడు. ఆహా ఆహా, పరమ విశుద్ధమై, పరమ విశుద్ధమై, పరమ విశుద్ధమై ప్రఖ్యాతి వడసిన కులమెల్ల నా చేత మలినమయ్యే. తండ్రి, కని కని పెంచి శ్రీమంతు చేసిన మఖానుభావుండు తండ్రి జీవంబు విడజే. రాధా, రాధా, నీకా ఈ దుస్థితి రాయునా? లేదు లేదు రాధా, నేను పాపిని, నిన్ను తాకుటకు కాదు కదా. రాధాని ప్రేమగా పిలుచుటకు కూడా నేను అనర్హుడను రాధా, నేను అనర్హుడను.
నన్ను దైవముగమది నమ్మి పూజించినాలి లోకై గృండవేలి చచ్చే కడు ప్రయాసము మీద గది గెలుచుకొని నట్టి మర్యాద
తుదముట్ట మాసిపోయి చివరకు చివరకు ప్రాణధనముగా నుంచి కాపాడుకున్న శీలము ఆ మూలకముగా శిథిలమయ్యే. సర్వవిధముల ఇట్లు భ్రష్టతను కాంచి ఇక నువ్వు నిర్భాగ్యపు బిల్వమంగళుడు జీవించి ఉండవలను, జీవించి ఎవరిని ఉద్ధరించవలను, ఏమి సంస్కరణలు చేయవలను, ఈ సంఘమును ఉద్ధరించవలనా?
సర్వవిధముల ఇట్లు భ్రష్టతను కాల్చి ఎట్టులి జీవితము పరిగించువాడా.
నేడు నీ జీవితం ప్రవేశించువాడా. కృష్ణ వాసుదేవ, ఇంకా నా ఈ పాపములకు.
మహాభాగ.